హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ carrot tomato తో ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి. ఇది అన్నం చపాతీలోకే కాదు, బగారా రైస్ అలాగే బిర్యానీ ఇలా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ అసలు ఇష్టపడని వాళ్ళకి ఇలా ఒకసారి కర్రీ చేసి పెట్టండి, అడిగి మరీ చేయించుకుని తింటారు, అంత బాగుంటుందండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని అందులోకి 2 గరిటెల దాకా నూనె వేసుకుంటున్నానండి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా పోపు గింజలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఈ పోపు అంతా కూడా వేగిన తర్వాత ఇందులోకి నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్నవైతే గనక 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. 2 చిన్న ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి ఈ ఉల్లిపాయలు కూడా మొత్తం అంతా కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా మనకి బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి కర్రీ అనేది కొద్దిగా మసాలా ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది, తినటానికి కూడా చపాతీలో కూడా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కిలో దాకా క్యారెట్లను తీసుకుని వాటిని ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నవైతే బాగోదండి, ఇలా కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసి ఒక్కసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి అయితే క్యారెట్ ముక్కలు ఇలాగే ఉండాలండి, కొద్దిగా పెద్దవైతేనే మనకి తినటానికి బాగుంటాయి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఈ క్యారెట్ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేస్తే మనకి క్యారెట్ ముక్కలు అనేవి చక్కగా మెత్తగా మగ్గిపోతాయి, వేగక్కర్లేదండి ఎక్కువ, ఇలా మెత్తగా మగ్గితే చాలు. తర్వాత ఇందులోకి ఒక 3 టమాటాలను తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇక్కడ తీసుకునే టమాటాలు కొద్దిగా పండు అయితే గనక మనకి కర్రీ కూడా కొద్దిగా గుజ్జు టైప్లో బాగా వస్తుందండి. మరి పచ్చి టమాటాలు కాకుండా ఇలా ఎర్రగా ఉన్న పండు టమాటాలను తీసుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా మిక్స్ చేసి మూత పెట్టేసి టమాటాలు కూడా కొద్దిగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటాలు కూడా బాగా మెత్తగా అయిపోయాయి. టమాటాలని ఇలా గరిటెతో ఒక్కసారి కలుపుకుంటూ మెత్తగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. కూర తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలండి. తర్వాత 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ దాకా మాత్రమే గరం మసాలా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని చేసుకుంటే మనకి కర్రీ అనేది గ్రేవీ టైప్లో చపాతీలోకి, బగారా రైస్లోకి ఇలా బాగుంటుంది. మీకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఈ రెండు లేకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి తగినట్టుగా ఒక అర గ్లాస్ దాకా వాటర్ని వేసుకోవాలి. మీకు కర్రీ కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటేనే ఇలా వాటర్ వేసుకోండి. లేదు ఫ్రై లాగా ఉండాలి అనుకుంటే ఉప్పు, కారం అవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీకు అది కొద్దిగా ఫ్రై లాగా ఉంటుంది. ఇక్కడ నేను వాటర్ పోసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు దగ్గర పడే వరకు ఉడికించుకున్నానండి. చూసారు కదా, ఫైనల్గా మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఇవన్నీ వేస్ట్ చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యారెట్లు, బీట్రూట్లు ఇలాంటివి చాలామంది ఇష్టపడరు కదా, ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదే ప్రాసెస్లో మీరు క్యారెట్ ప్లేస్లో బీట్రూట్తో కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.